సినిమా అంటేనే కొన్ని కోట్ల బడ్జెట్తో తయారయ్యేటటువంటి ఒక పెద్ద కర్మాగారం లాగా తయారైంది. ఇక్కడ కళ కాకరకాయలు ఏవీ లేవు, అంతా కాసు. అంటే టోటల్ రెమ్యునేషన్స్లే హీరోలకే మూడు వందల కోట్లు అంటే ఇక మిగతా అందరు ఆర్టిస్టులకు కలిసి ఒక యాభై కోట్లు. ఇక టెక్నికల్గా ఖర్చు పెట్టేదైతే కొన్ని వందల కోట్లు. సినిమాని నలభై రోజుల నుంచి వంద రోజుల లోపల తీయాల్సినటువంటి సినిమాని ఏళ్ల తరబడి తీయడం. ఇక్కడ వాళ్ళ వీళ్ళ అని కాదు, ప్రతి సినిమాని జూదమైపోయే క్రమంలో ముఖ్యంగా మార్కెట్ రంగము విపరీతమైనటువంటి దుర్మార్గమైన పోకడలు పోయేటప్పుడు హీరోలైన కత్తి మీద సాములాగా సినిమాలు తీసే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు లేటెస్ట్గా సినిమా ట్రెండ్ ఎలా నడుస్తుందంటే సినిమా రిజల్ట్ బట్టి కానీ సినిమా అభిమానులు బట్టి కానీ లేదు, సినిమాకు రాజకీయ నాయకుడికి హీరోకి మధ్యలో ఉండేటువంటి సంబంధాలు బట్టి సినిమా రిజల్ట్స్ ఆధారపడే పరిస్థితి. అసలు ప్రేక్షకులు యూట్యూబ్లో అంటే సోషల్ మీడియాలో ఇచ్చే రివ్యూలు కూడా కేవలం వాళ్ళ వాళ్ళ వర్గానికి సంబంధించిన రివ్యూలాగా ఉంటుంది తప్ప సినిమాకి సంబంధించి నిజమైన రివ్యూ ఉండటం లేదు. దీనివల్ల అసలు ఎత్తుకుంటానే సెల్ చూస్తానే మనం ఏం చేస్తాము, యూట్యూబ్లో తమ్లైన్లు చూడటం, తమ్లైన్లో ఎంత నెగిటివ్ తమ్లైన్స్ ఉంటే అంత ఇదిగా చూడటము, వ్యూస్ రావడము, వాటి మీద బిజినెస్ ఏర్పడడం. బిజినెస్ అనేది డిస్ట్రిబ్యూటర్లకి, సినిమా వాళ్ళకి, థియేటర్లకు సంబంధించింది కాకుండా ఇప్పుడు సోషల్ మీడియాలో ఉండే ప్రతి ఒక్కడి బిజినెస్గా మారిపోవడం వల్ల ఒక మంచి సినిమాను చెడ్డ సినిమాని నిర్ణయించే శక్తి మనకెవరికీ లేకుండా పోయింది. అంతెందుకు, ఇప్పుడు పుష్ప వన్ సినిమాకు ఉన్నటువంటి క్రేజు పుష్ప టూకి వచ్చే కొద్దికి ఇంత వైరల్ కావడము అంటే నెగిటివ్ ధోరణులు ఈ విధంగా రావడానికి కారణము కేవలం రాజకీయాలే. అసలు రా ఒక హీరో అయినా ఒక రాజకీయ నాయకుడికైనా వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, అట్లే వృత్తిపరమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. ఏమైంది, పుష్ప టూలో అర్జును సినిమా చేసే ముందు శిల్పారవికి ప్రచారం చేసినంత లోపల అతను పెద్ద విలన్ అయిపోతాడా? పుష్ప the rule కాకుండా పుష్ప పెద్ద విలన్ అయిపోయే పరిస్థితిని క్రియేట్ చేసి సినిమాని ఒక పెద్ద జూదంగా మార్చేశారు. సరే, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసిన ఆ సుకుమార్కైనా ఉండాలి. సినిమా అనేది ఒక మీడియా, కళాత్మకమైనటువంటి ఇది, వ్యాపారంగా మనం దాన్ని షుగర్ కోటింగ్ ఇవ్వాలే కానీ దాన్నే వ్యాపారంగా జూదంగా చేయకూడదని చెప్పేసి ఆలోచించకుండా ఆయన కథ మీద కసరత్తులు చేసి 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 మూడేళ్ల తర్వాత సినిమా రిలీజ్ చేసే కొద్దికి రాజకీయ పరిణామాలు పరిస్థితులు ఈ విధంగా మారిపోవడం వల్ల ఈరోజు పుష్ప టూ మీద కత్తి వేలాడే పరిస్థితిని క్రియేట్ చేశారు. యూట్యూబ్ చూడండి, ఒక్కసారి బా రెండో వేలుతో మనం కానీ ఇలా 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 నడుపుతూ ఉంటే కేవలం తమ్లైన్స్ మాత్రమే పూర్తి వ్యతిరేకత ఉండేటప్పుడు నిజంగా ఒక ప్రేక్షకుడు ఒక రివ్యూనో లేకపోతే సోషల్ మీడియాలో ఉండే ఒక పరిస్థితినో చూసి సినిమా చూడాలంటే ధైర్యం ఎలా వస్తుంది?
ఇక్కడ వాడు నెగిటివ్గా ఒక ప్రచారం చేసినా అంటే వాడు మెగా ఫ్యామిలీ అని, వాడికి అనుకూలంగా రివ్యూ చేసినా అంటే వాడు అల్లు అర్జున్ ఫ్యామిలీ అని, ఇంకా అటు ఇటు మాట్లాడంటే వాడేదో న్యూట్రల్గా ఉండాడని నిజమైన అభిప్రాయాన్ని తెలుసుకునే పరిస్థితి లేనటువంటి దుర్మార్గమైన రివ్యూలు రావడం వల్ల ఒక సినిమా మీద దెబ్బ పడుతూ ఉంది. అది హీరోకి తాత్కాలికంగా దెబ్బే తప్ప హీరో కెరీర్కు పోయేది ఏమీ లేదు. కానీ నిర్మాతలు అనేవాళ్ళు సినిమాలు తీసే రోజులు పోయే పరిస్థితిని అయితే మాత్రము పుష్ప టూ రివ్యూలు, పుష్ప టూ మీద ఉండే జరిగే వైరల్లు అన్నీ నిరూపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక మీదట పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లైనా చిన్నవాళ్ళైనా సినిమాను తీయకుండా కేవలం సోషల్ మీడియాలో చేయాల్సినటువంటి నిజమైనటువంటి సినిమాలు తీసుకుంటూ కాలక్షేపం చేసి ఎంటర్టైన్మెంట్కి చూడాలి తప్ప భారీ చిత్రాల్ని తీసి చేతులు కాల్చుకుని ఇటువంటి దుర్మార్గమైనటువంటి పోకడల్ని ఇంకైనా అరికట్టే పరిస్థితిని నిర్మాతలు ఆలోచించాలని, దర్శకులు ఆలోచించాలని, హీరోలు ఆలోచించాలని, ఈ వేటలో ఎవరైనా జీవితాల్ని కెరీర్ని దారబోసుకోవడం కన్నా కూడా సినిమాని సినిమాగా చూస్తే మంచిదని నా ఆలోచన, నా విన్నపం. Thank you. Viswa Reviews Vishwanath Reddy.